ఏంటి భాస్కర్రావు, ఈ మధ్య మన గ్రౌండ్కి వాకింగ్ సరిగ్గా రావట్లేదు ఏంటి? ఓహో, ఆ, మీ బ్రదరు కొద్దిగా ఇబ్బందుల్లో ఉన్నాడని తనతోనే గడుపుతున్నావా కాలం? ఆహా, ఏంటి సంగతులు, ఏంటి ఇబ్బందులు? ఓహో, తనకి కీర్తి, కాంతం, కనకం అంటే ఇష్టమా? వాటిని పొందాలని బాగా ప్రయత్నం చేస్తూ ఆ, ఆ, అవి దక్కకపోయేసరికి ఆ, ఓహోహో, కొద్దిగా మెంటల్గా డిస్టర్బ్ అయ్యాడా? మానసిక ఒత్తిడికి లోనవుతున్నాడా? కాస్త నువ్వే ఆ, చూసుకుంటున్నావా? ఏంటి ఈ వయసులో ఆయన ఏంది కీర్తి, కాంతం, కనుక వాళ్ళ మోజులో పట్టమేంది? ఆ? నువ్వైనా చెప్పొద్దు, పెద్దోడివి. తను కూడా ఒక యాభై ఏళ్ళు ఉంటాయి కదా, మనకంటే కాస్త చిన్నోడు అనుకో. ఆ, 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 మనం ఒక్కళ్ళతోనే నానా బాధలు పడుతున్నాం. ఆయన మరి ముగ్గురిని పొందాలని చూస్తా ఆ, ఆ, ఏం బాగలేదు ఆ, ఆయన పద్ధతి.
ఓవర్ యాక్షన్ చేయకురా, ఓవర్ యాక్షన్ చేయకురా.
చెప్పు మరి. ఆ, ఆ, నువ్వు చెప్పు ఒకసారి, నేను కూడా వచ్చి చెప్తాలే. ఆ? ఉమ్.
నీ బొందరా, నీ బొంద.